నాకు స్పాన్సర్ చేయడము నాకు చాలా సంతోషకరం అది కూడా మన తిరుగుశేషుడు రామకృష్ణారెడ్డి అన్న గారి పేరు మీద చేయడం నాకు ఇంకా సంతోషంగా ఉంది ఈ అవకాశం ఇచ్చిన అమరన్న గారికి చాలా కృతజ్ఞత అమరన్న మాట్లాడిస్తుందిగా కోరుతుంది అన్నగారు ప్రమాణ స్వీకారం ముగించుకొని ఫస్ట్ మన ప్రోగ్రామ్స్ రావడం చాలా సంతోషంగా ఉంది చాలా సంతోషంగా ఉంది క్లబ్ రావడం చాలా సంతోషంగా ఉంది క్లబ్ సభ్యుల చాలా కృతజ్ఞత ఉంది ఈరోజు మనకందరికీ సుపరిస్థితిలో మాజీ పార్లమెంట్ సభ్యులు ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎదిగినా కూడా కెలవాతి గ్రామాలు వదలకుండా మనందరికీ ఏ ఊర్లో కూడా ఈరోజు బస్ సెంటర్ చూస్తే కూడా ఎంపీ రామకృష్ణారెడ్డి గారు అని ఉంటుంది ఉంటాయని అదే విధంతో వారి తండ్రి జ్ఞాపకార్థం యానం నయనం ప్రధానం అన్నారు ఆ ఉద్దేశంతో మన శాసనసభ్యులు పెద్దలు మాజీ మంత్రులుగా అమర్నాథ్ రెడ్డి గారు ఈ రోజు ఐక్యాంప్ పెట్టడం జరిగింది ఎంతో మందికి ఆ చూపిచ్చి మళ్ళీ వెలుగునిచ్చే ఉద్దేశంతో ఈ శాసన సభ్యులుగా ప్రమాణం చేసిన తర్వాత ఒక మంచి మొట్టమొదటి కార్యక్రమానికి మీరంతా వచ్చినారు మీరంతా కూడా చక్కటికి ఈ లైన్ కమిటీ సభ్యులకి మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకంతా కూడా కార్పొరేట్ హాస్పిటల్లో ఉచిత వైద్యము భోజన వసతి రానుపలు బస్ కూడా కలపడం జరిగింది ఈ కార్యక్రమాన్ని మన శాసనసభ్యులు మాజీ మంత్రి పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారు స్పాన్సర్ చేయడం జరిగింది వారికి ప్రతి ఒక్కరికి కూడా లయన్స్ క్లబ్ సభ్యుల కృతజ్ఞతలు ధన్యవాదాలు లయన్స్ క్లబ్ తరఫున రఘు లయన్స్ క్లబ్ అధ్యక్షులు ఈరోజు ఈ యొక్క ఉచిత నేత్ర శిబిరాన్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం ముఖ్యంగా ఇదొక మంచి కార్యక్రమం లైన్స్ క్లబ్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు గతం నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి అందులో మన పరమనేరు లైన్స్ క్లబ్ తరఫున ఎప్పటి నుంచినో చాలా కార్యక్రమాలు చేయడం మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం అయితే మొట్టమొదటిసారిగా ఈ తప్ప శాసనసభ్యుడు అయిన తర్వాత మా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ప్రభు అయితే ఇదొక మంచి కార్యక్రమం లైఫ్ లైఫ్ క్లబ్ తరఫున చేస్తూ ఉన్నాము తప్పనిసరిగా నువ్వు వస్తే బాగుంటుంది అని కూడా చెప్పడం జరిగింది వాస్తవంగా కూడా నాకు ఈరోజు వచ్చేటువంటి అవకాశం కూడా లేదు అయినా చిన్న కార్యక్రమం అయినా మంచి కార్యక్రమం పేదల కోసం వాళ్ళ వైద్యం కోసం ఉచితంగా ఈ కార్యక్రమాన్ని చేస్తామంటే నాకు కూడా సెంటిమెంటల్గా మొట్టమొదటి కార్యక్రమం పేదలతో ఇటువంటి కార్యక్రమాల్లో ఆరోగ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలతో మొదలు పెడితే అన్నీ కూడా మంచి కార్యక్రమాలు ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో చేస్తాము అనేటువంటి నమ్మకంతోనే ఈరోజు మొట్టమొదటగా ఈ కార్యక్రమానికి నేను కూడా రావడం ఇదే కార్యక్రమం కాదు ఇక్కడ ఎవరైతే ఈరోజు పేదలందరూ కూడా ఇక్కడ వైద్యానికి సంబంధించినటువంటివి చేస్తారు మీకు ఇక్కడి నుంచి కూడా ఇంకా ఎక్కువ ఎంత అవసరం ఉన్నా బయటకు తీసుకెళ్లి చేయడానికి మంచి అవకాశాలు ఈరోజు ఉన్నాయి గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తిరుపతిలో ఒక మంచి ఐ హాస్పిటల్ కూడా దాన్ని తీసుకురావడం జరిగింది ఉచితంగా అరవింద్ అరవింద్ ఐ హాస్పిటల్ టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కానీ అరవింద్ ఐ హాస్పిటల్ కానీ రెండు కూడా అక్కడ గత ప్రభుత్వంలో తీసుకొచ్చాం మంచి హాస్పిటల్ ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్లి ఆడ అన్ని రకాలుగా ఉచితంగా చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి నేను అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి లయన్స్ క్లబ్కి సంబంధించినటువంటి ప్రతినిధులకు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో ఉచితంగా సేవలు అందించడానికి వచ్చినటువంటి డాక్టర్స్ యొక్క బృందానికి అంతా కూడా నా మనస్ఫూర్తిగా కూడా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చినటువంటి ఎక్కువ మంది పేదలు ఉన్నారు వారందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా మీకు మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుడు మీకు అందరికీ కూడా మంచి చేయాలనేటువంటి అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను అంటే మన అవన్నీ ఒక కోరిక బ్లడ్ బ్యాంక్ లేదు దానికి మేము ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాము దానికి కూడా మీరు సహకారం అందించాలని కోరుకుంటున్నాము పలను చుట్టుపక్కల ఉండే వాళ్ళకు లక్క కావాలంటే మొదలపల్లి చిత్తూరు తిరుపతి అక్కడపై తెచ్చుకుంటున్నారు ఇక్కడ హాస్పిటల్ కూడా చాలా పెద్దది వచ్చింది కాబట్టి ఎక్కువ మంది వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మనం పలొన్నీరు ఎక్కడ ఒక యూనిట్ ఓపెన్ చేయాలని అనుకుంటున్నాము దానికి కావాల్సిన ప్రయత్నాలన్నీ మేము చేస్తాము దానికి అనుమతి వారి ద్వారా మాకు వచ్చేలా చేయాలని కోరుకుంటున్నాము బ్లడ్ బ్యాంక్ సంబంధించి ఈ యొక్క లైన్స్ క్లబ్ తరఫున మేము చేయాలనుకుంటే మాత్రం చాలా సంతోషం ఎందుకంటే అది ఒక మంచి కార్యక్రమం రక్తం దొరకడం అనేది ఆ యొక్క ఆ బ్యాంక్ బ్లడ్ బ్యాంక్ను ఏర్పాటు చేయడం అనేది ఈ ప్రాంతానికి చాలా అవసరం ఎందుకంటే మనం ఎప్పుడు హైవేలోనే ఇక్కడ మన ఊరు హైవేలో ఉంది ఎక్కడైనా ఎక్కువ యాక్సిడెంట్స్ జరిగేటువంటి అవకాశం ఈ హైవేలోనే ఇంకో జరుగుతాయి ఎవరికైనా రక్తం కావాల్సి వస్తే బైక్ నుంచి తెచ్చుకునేటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని లైఫ్ ట్రబ్బు ముందు చేయండి తప్పనిసరిగా మీకు కావాల్సినటువంటి పర్మిషన్స్ ప్రభుత్వం తరఫున ఏవైనా దానికి కావాల్సినటువంటి స్ట్రక్చర్ అంతా మీరు ప్రిపేర్ చేసుకుంటే తప్పనిసరిగా తీసి ఇవ్వడానికి నేను ప్రయత్నం చేసిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను థ్యాంక్ ఇప్పటి వరకు చాలా వరకు మన హైవే లెవెల్ మీరు చెప్పినట్టు యాక్సిడెంట్ అవుతా ఉన్నా కాకపోతే మా లైన్స్ లెవెల్ నెంబర్లో యాభై ఒక్క మంది ఉన్నాము దీంట్లో సుమారుగా ముప్పై ఆరు మంది రక్తదాతలుగా ఉన్నారు మేమంతా కూడా ఒకరోజు తనీతనిగా నలభై బాటలు యాభై బాటలు ఇచ్చినాము ఇద్దరు కాకపోతే ఏమంటే అప్పటికప్పుడు ఇవ్వడము వాళ్ళకు బ్లడ్ ఇవ్వడము చేరతా ఉన్నది కానీ స్టోరేజ్ అంటూ లేదు కాబట్టి దానికి కావాల్సిన ఫ్రీజర్ బాక్స్ హాస్పిటల్లో అందుబాటులో ఉంటే కూడా చాలు అది చేస్తే కూడా చాలా వరకు బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయాలంటే దానికి కొన్ని సపరేట్ కావాల్సినటువంటి పరికరాలు ఉండాలా దానికి కావాల్సినటువంటి సిస్టమ్ను మనం డెవలప్ చేయాలి కాబట్టి దాన్ని మీరు లైన్స్ తరఫున కానీ మీరు అందరూ కూడా చేయగలిగితే ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి సౌకర్యాన్ని ఆ హాస్పిటల్ పరిధిలోనే ఏర్పాటు చేయడానికి కూడా తప్పనిసరిగా కూడా ప్రయత్నం చేసి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను